హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనము ఇంట్లో ఎప్పుడైనా సరే డీప్ ఫ్రైస్ చేసినా కానీ, పూరి కానీ, పకోడీ అలాంటిది ఏదైనా చేసినప్పుడు ఆయిల్లో ఇలా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అయితే పడిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం ఏదైనా కర్రీస్లో కానీ ఆయిల్ని రీయూజ్ చేసుకోవాలి అంటే ఆ చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా మన కర్రీలో వేసినా వేరే దేనికైనా యూస్ చేసినా కూడా వస్తూ ఉంటాయి కదా. ఆయిల్ని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి అంటే ఇలా సింపుల్ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఇలా ఒక ఫిల్టర్ జాలి తీసుకొని చాలామంది టిష్యూ పేపర్తో చేస్తూ ఉంటారు. టిష్యూ పేపర్ వల్ల చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది ఆయిల్లో వచ్చేస్తూ ఉంటాయి. టిష్యూ పేపర్కి బదులుగా ఇలా కొంచెం కాటన్ని తీసుకొని ఇలా టీ ఫిల్టర్లో పెట్టేసి మనం ఆయిల్ని కనుక మొత్తం ఫిల్టర్ చేసాము అనుకోండి, మనకి అందులో ఫుడ్ పార్టికల్స్ అనేది రావు. ఏదైనా చిన్న చిన్న డస్ట్ అలాంటిది ఏదైనా ఉన్నా సరే ఈ కాటన్ అనేది పీల్చేస్తుంది. తర్వాత మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. తర్వాత ఈ ఆయిల్ అనేది మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. దీన్ని వన్ టైం మాత్రమే యూస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. సో మనం ఆయిల్ ఫుడ్ కానీ డీప్ ఫ్రైస్ కానీ చాలా తక్కువ తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన వాష్రూమ్ అయితే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాము. మన వాష్రూమ్స్లో ఏంటి అంటే చాలామంది ఏంటంటే ఓడనీళ్ళు అనేది వాడుతూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే అది అయిపోయింది అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా వాష్రూమ్లో మంచి స్మెల్ రావాలి అంటే ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. వాష్రూమ్లోనే కాదు, ఇంట్లో కూడా ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు బట్టలు సరిగ్గా ఆరకపోయినా వర్షాకాలంలో ఇంట్లో ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది కదా, అలాంటి స్మెల్ వచ్చినప్పుడు మనం రూమ్ ఫ్రెషనర్ అలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని దానిపైన హోల్స్ అనేది చేసుకోవాలి. తర్వాత బాక్స్లో రా సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ ఇలా కొంచెం తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకోవాలి. అందులోనే కొంచెం కంఫర్ట్, అలాగే మనం యూస్ చేసే షాంపూ ఏదైతే ఉంటుంది కదా ఆ షాంపూని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకొని పైన కొన్ని లవంగాలు అనేది పెట్టుకోవాలి. ఈ లవంగాల ఘాటు వాసనకి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది, మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా బాక్స్ అనేది క్లోజ్ చేసి మనకి వాష్రూమ్లో కానీ లేదు అంటే మనం ఇంట్లో సైడ్లో కబోర్డ్లో కనుక పెట్టాము అనుకోండి, రూమ్లో పెడితే రూమ్ అంతా మంచి సువాసన వస్తుంది. ఈవెన్ వాష్రూమ్లో పెట్టినా కూడా వాష్రూమ్స్లో బ్యాడ్ స్మెల్ అనేది పోయి ఈ smell, comfort smell, shampoo smell ఉండని రోజులు చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో వర్షాకాలంలో ఈగలు, చిన్న చిన్న దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వచ్చినప్పుడు మనం ఫ్లోర్ క్లీనర్తో క్లీన్ చేసినా సరే ఈగలు దోమలు అయితే పోవు. ఈ పౌడర్ని కనుక ఒక్కసారి చేసి పెట్టుకున్నారు అనుకోండి, మనం ఎప్పుడు వాటర్లో ఇంట్లో వాష్ చేసి ఇంట్లో క్లీన్ చేసినా సరే ఆ వాటర్లో ఒక్క స్పూన్ కనుక దీన్ని వేసాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఆ స్మెల్ అయితే పోదు. కొంచెం రా సాల్ట్, అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 5-6 కర్పూరం బిళ్ళలు, కొంచెం పసుపు వేసి వీటన్నిటిని మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకొని మనము ఇల్లు క్లీన్ చేసిన ప్రతిసారి వాటర్లో ఫ్లోర్ క్లీనర్తో పాటు దీన్ని కూడా ఒక స్పూన్ కనుక వేసి ఇల్లంతా కనుక మాప్ పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు మంచి స్మెల్ అనేది వస్తుంది. చిన్న చిన్న పురుగులు, ఈగలు, దోమలు అయితే తిరగకుండానైతే ఉంటాయి. మనం బయట దొరికే లిక్విడ్స్, పౌడర్స్ కంటే ఇలా ఇంట్లో న్యాచురల్గా కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఈవెన్ చిన్నపిల్లలు ఉండే వాళ్ళు పాకుతూ ఉన్నా కూడా మనకి ఎలాంటి ఇష్యూస్ అనేది అలాంటివి అయితే రావు. లాస్ట్లో ఆ వాటర్లో ఈ పౌడర్తో పాటు కొంచెం జవాదు పౌడర్ని కూడా మిక్స్ చేసుకోవాలి. జవాదు అనేది అందరికీ తెలిసిందే, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇది న్యాచురల్ పర్ఫ్యూమ్ అనే చెప్పొచ్చు. మనకి పూజ స్టోర్లో చాలా తక్కువ రేటుకే ఇది అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఆడవాళ్ళందరూ కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు అయితే తిరుగుతూ ఉంటాయి. మనం ఇంట్లో ఆయిల్ మెయిన్గా కౌంటర్ టాప్ పైన ఆయిల్ మరకలు కానీ ఆయిల్ జిడ్డు అలా ఏదైనా పట్టి ఉంది అనుకోండి, ఎక్కువగా బొద్దింకలు అయితే వస్తూ ఉంటాయి కదా. దానికోసం ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. కొన్ని లవంగాలు తీసుకొని ఇలా వాటర్లో వేసి ఒక 30 to 40 minutes అనేది నానబెట్టుకోవాలి. తర్వాత అందులో ఉండే ఘాటు అంతా కూడా ఈ వాటర్లోకి దిగిపోతుంది. తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసుకొని లవంగాల్ని మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలి. తర్వాత అందులోనే మనం యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది. ఆ కోల్గేట్ టూత్పేస్ట్ కొంచెం, అలాగే కొంచెం వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా రెండింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన కోల్గేట్ టూత్పేస్ట్ అనేది గడ్డలు కాకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని స్ప్రే బాటిల్లోకి వేసేసి నైట్ పడుకునే ముందు కిచెన్లో మనం కిచెన్ కౌంటర్ టాప్, కిచెన్ అంతా క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ పైన గ్యాస్ స్టవ్ దగ్గర ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక దీన్ని స్ప్రే చేసి కనుక పడుకున్నాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఒక్క బల్లులు బొద్దింకలు అయితే కిచెన్లోనైతే కనిపించవు. ఎందుకంటే మెయిన్గా ఈ లవంగాల ఘాటు వాసన ఏదైతే ఉంటుంది కదా, ఆ వాసనకి కిచెన్లో బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. ఈ న్యాచురల్ లిక్విడ్ని ఒకసారి కనుక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, 15 to 20 days వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ స్మెల్ అనేది పోకుండా ఉంటుంది కాబట్టి మనకి బొద్దింకలు అనేది తిరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి టీ ఫిల్టర్ని మనం ఫిల్టర్ చేసేటప్పుడు ఇలా స్టీల్ గిన్నెల పైన కనుక పెట్టాము అనుకోండి, అది కరెక్ట్గా లేకుండా ఊరికే పడిపోతుంటుంది. ఎప్పుడైనా సరే మనం వేడివి పాలు కానీ టీ కానీ కాఫీ కానీ ఇలా ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు సడన్గా జారిపోయింది, గ్రిప్ ఊడిపోయింది అనుకోండి, మన మీద అంతా కూడా పడుతుంది కదా. ఇలా మనం చేత్తో పట్టుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక స్పూన్ని తీసుకొని ఇలా సపోర్ట్కి కనుక పెట్టాము అనుకోండి, మనము ఎలాంటిది ఫిల్టర్ చేసినా సరే కింద పడిపోకుండా చాలా బ్యాలెన్సింగ్ అని అయితే ఉంటుంది. మనం చేత్తో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక స్పూన్ సపోర్ట్తో కనుక ఇలా సెట్ చేసి పెట్టాము అనుకోండి, మనం ఎంతసేపు ఫిల్టర్ చేసినా సరే ఫిల్టర్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి వాటర్ క్యాన్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా ఇలాంటి వాటర్ క్యాన్స్లో వాటర్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో అడుగున బ్యాక్టీరియా, ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవుతూ ఉంటుంది కదా. సో అలాంటిది ఫామ్ అయినప్పుడు ఏంటి అంటే మనకి అడుగున మొత్తం కూడా పాకురులాగా వచ్చేస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా న్యాచురల్గానైతే మీరు ట్రై చేయండి. కొన్ని బియ్యము, ఒక హాఫ్ స్పూన్ వరకు బియ్యము, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత దీన్ని గట్టిగా షేక్ చేసేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో అడుగున ఉండే ఎలాంటి డస్ట్ అయినా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా బియ్యం అనేది వేయడం వల్ల బియ్యం అనేది కొంచెం గరుకుగా ఉంటాయి కాబట్టి అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. Compulsory every 20 to 25 days or 1 మంత్కి ఒకసారైనా కూడా తప్పకుండా ఇలా వాటర్ can clean చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలా థ్రెడ్ని అయితే వాడుతూ ఉంటాము ఏదైనా కుట్టడానికి, పిల్లల బట్టలు కానీ మన బట్టలు కానీ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. కొన్నిసార్లు థ్రెడ్ అనేది ఇలా మనం కట్ చేసిన తర్వాత ఆ ఎడ్జ్ ఎక్కడుందో కూడా మనకు కొన్నిసార్లు అయితే కనిపించదు. సో మనకు అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం కట్ చేసిన వెంటనే ఇలా ఐడెంటిఫికేషన్ కోసం ఒక స్టిక్కర్ని కనుక స్టిక్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా థ్రెడ్ని వాడుకోవాలి అనుకున్నా కూడా జస్ట్ ఆ స్టిక్కర్ అనేది రిమూవ్ చేసేసి వాడుకొని తర్వాత మళ్ళీ ఎడ్జ్ దగ్గర స్టిక్కర్ కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనం వాడుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నైట్ గ్రైండ్ చేసి పెడుతూ ఉంటాం కదా, ఇలా చిన్న గిన్నెలో వేసినప్పుడు కొన్నిసార్లు పిండి అనేది పులిసి గిన్నె నుండి మొత్తం కూడా బయట పడిపోతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటి అంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్ అలానే బయట కనుక ఉంచాము అనుకోండి, పిండి అనేది చాలా పుల్లగా అయిపోతుంది. చాలామందికి ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అనేది తినడానికైతే ఇష్టపడరు. కొంతమంది తింటారు, కొంతమంది పులిసినా తినరు. అలానే ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ కూడా తినరు. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఇలా బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసి గిన్నెని కనుక అందులో పెట్టాము అనుకోండి, పిండి అనేది పులిసిపోకుండా చాలా మంచిగానైతే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే మనం అందరి ఇళ్లలో కూడా వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కొన్ని డేస్ వాడిన తర్వాత స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. నార్మల్గా రెగ్యులర్గా వాటర్తోనైతే వాష్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ 15 డేస్ are 1 week ఒకసారి అయితే తప్పకుండా ఈ విధంగానైతే వాష్ చేసుకోండి. కొన్ని బియ్యము, అలాగే కొంచెం వంట సోడా, కొన్ని గోరువెచ్చని వాటర్ వేసుకొని మనం గట్టిగా షేక్ చేసి క్లీన్ కనుక చేసుకున్నాము అనుకోండి, వాటర్ బాటిల్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. మనకి వాటర్ బాటిల్ నుండి కూడా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. తప్పకుండా పిల్లల బాటిల్స్ కానీ మనం యూస్ చేసే బాటిల్స్ కానీ రెగ్యులర్గా 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి అయితే తప్పకుండా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కనుక బాటిల్ క్లీనింగ్ బ్రష్ ఉంది అనుకోండి, ఆ బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా ఇంకా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి పాత షర్ట్స్ ఉంటాయి కదా ఇంట్లో, మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. దాన్ని పడేయకుండా ఈసారి అయితే దీన్ని మంచిగా రీయూజ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా మనకి ఈ పాత షర్ట్స్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్స్ని మొత్తం కూడా సీజర్తో కట్ చేసుకోవాలి. ఓన్లీ ఇక్కడ హ్యాండ్స్ ఎడ్జెస్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. మనం ఇంట్లో కర్టెన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, ఆ కర్టెన్స్కి మనం నార్మల్గా రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తూ ఉంటారు. రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన పని లేకుండా ఇలా మనకి ఏదైతే హ్యాండ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ని కట్ చేసేసి దానికి కనుక బటన్ పెట్టి ఫిక్స్ చేసాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. మనం వేస్ట్ అని పడేసే షర్ట్స్తోనైతే ఈ విధంగా మంచిగా రీయూజ్ అయితే అయిపోతుంది. ఆల్రెడీ మనకి సపోర్టింగ్కి బటన్ అనేది ఉంటుంది కదా, సో మనకి ఆ బటన్ పెట్టడం వల్ల గాలికి అటు ఇటు కూడా పడిపోకుండా ఉంటుంది.
అలాగే మనకి ఇంటికి ఎవరైనా వచ్చినా సరే చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. అలాగే మనకి కర్టెన్స్ ఎన్ని ఉన్నా సరే ఇలా వేస్ట్గా పడేసే షర్ట్స్ని అయితే కట్ చేసి ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకునేలాగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర మ్యాచింగ్ షర్ట్ కనుక ఉంది అనుకోండి, ఆ మ్యాచింగ్ షర్ట్ అనేది కట్ చేసి ఇలానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లోకి ఇలా తినడానికి కనుక స్వీట్స్ తెచ్చుకున్నాము అనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మనం ఎక్కడైనా పెట్టి మర్చిపోయాము అనుకోండి, చీమలు అనేది మొత్తం కూడా పట్టేస్తాయి. అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే స్వీట్ బాక్స్లో ఒక 4-5 లవంగాలు వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే చీమలు అయితే పట్టకుండా ఉంటాయి. మెయిన్గా ఆ ఘాట్ స్మెల్కి చీమలు అయితే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా గ్యాస్ స్టవ్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ తర్వాత మనం రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ బర్నర్స్లో కనుక వాటర్ కనుక పోయాయి అనుకోండి, అవి తొందరగా జంగ్ అనేది వచ్చేస్తాయి. ఆ జంగ్ అనేది పట్టడం వల్ల గ్యాస్ స్టవ్ మంట అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. సో మనం మళ్ళీ వాటర్తో క్లీన్ చేస్తే ఆ జంగ్ అనేది ఇంకెక్కువగా పెరుగుతుంది. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, అందులో ఉండే జంగ్ అనేది పోయి గ్యాస్ స్టవ్ అనేది చాలా మంచిగా వెలుగుతుంది. ఒక ఆనియన్ని తీసుకొని ఇలా ఎడ్జ్ పార్ట్ అనేది కట్ చేసుకొని, ఆనియన్లో ఆల్రెడీ తేమ అనేది ఉంటుంది కదా, అలా ఆనియన్ని పెట్టేసి మనం గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే జంగ్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత మనం గ్యాస్ స్టవ్కి ఫిక్స్ చేసేసి మనం గ్యాస్ స్టవ్ కనుక వెలిగించాము అనుకోండి, చాలా మంచిగా వెలుగుతుంది. ఆల్రెడీ జంగ్ అంతా కూడా మనం ఏదైతే ఆనియన్లో తేమ ఉంటుంది కదా, ఆ తేమ వల్ల ఈజీగా బయటకు అనేది పోతుంది. సో బర్నల్స్ అనేది చాలా మంచిగా వెలుగుతాయి. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి.